ప్రపంచంలో నిజంగా సంతోషంగా ఉన్న వాళ్ళెవరో మీకు తెలుసా? ఈ వీడియో చూస్తే మీరే షాక్ అవుతారు. మన జీవితంలో మనం ఏదో ఒక దానికోసం పరుగులు పెడుతూ ఉంటాం. అది డబ్బు, పేరు, పొజిషన్, పవర్ కోసం కూడా కావచ్చు. కానీ ఇక్కడ హార్వర్డ్ యూనివర్సిటీ చేసిన ప్రయోగం ఎనభై ఐదు ఏళ్ల అధ్యయనంలో ఒక షాకింగ్ నిజం బయటపడిందని చెప్పొచ్చు. ఈ అధ్యయనం నైన్టీన్ థర్టీ ఎయిట్ లో ప్రారంభించారు. ఇక్కడ సెవెన్ ట్వంటీ ఫోర్ మెంబర్స్ యొక్క జీవితాలలో మరి వారి యొక్క ఉద్యోగంలో, పెళ్లిల్లో, విజయంలో, ఆరోగ్యంలో, వైఫల్యంలో కావచ్చు, సంవత్సరాల పాటు వాటన్నిటిలోనూ పరిశీలన చేయడం జరిగింది. చివరికి వాళ్ళు కనుక్కున్న నిజం ఏమిటంటే ఇక్కడ డబ్బు కాదు, ప్రాముఖ్యత కాదు, అలాగే లగ్జరీ లైఫ్ కూడా కాదని గుర్తించారు. ఇక్కడ మనకున్న మంచి సంబంధాలే నిజమైన సంతోషానికి కారణమని గుర్తించారు. అది కుటుంబంలో ఉన్న బంధం, స్నేహితులతో ఉన్న అనుబంధం, అలాగే మనల్ని నిజంగా అర్థం చేసుకునే వాళ్ళు, ఇవే మన జీవితాన్ని అర్థవంతంగా మారుస్తాయని గుర్తించారు. ఈ అధ్యయనం చెప్పిన ఇంకో విషయం ఏమిటంటే మంచి సంబంధాలు ఉన్న వాళ్ళు ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవిస్తారంట. ఒంటరితనం ఉన్న వాళ్ళు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవడం, అలాగే అనారోగ్యానికి గురవుతారని గుర్తించడం జరిగింది. అంటే ఇక్కడ ఆలోచించాలి, మన happiness అనేది బ్యాంక్ అకౌంట్ లో లేదు అని గుర్తించాలి, కేవలం మన రిలేషన్షిప్ లో ఉందని భావించాలి. మరి కాబట్టి మన అందరం కూడా గుర్తించుకోవాల్సిన విషయం ఏమిటంటే మీ దగ్గర ఎంత డబ్బు ఉందో కాదు, మీ చుట్టూ ఎంతమంది ఉన్నారో కూడా కాదు, మీ జీవితంలో నిజంగా ఎవరు ఉన్నారన్నదే ముఖ్యమని గుర్తించాలి. మరి ఈ రోజే ఒక మెసేజ్ చేయండి, ఒక కాల్ చేయండి, ఒక బంధాన్ని బలపరచుకోండి. ఎందుకంటే నిజమైన సంతోషం డబ్బులో కాదు, మనసుల్లో ఉందని గుర్తించుకోండి. మరి ఇలాంటి మోర్ మోటివేషన్స్ అప్డేట్స్ మీ ముందుకు రెగ్యులర్ గా రావాలంటే number one Telugu business channel ఇప్పుడే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.